చేసి జాబితాలను సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్ వశిష్ట సమావేశ మందిరమునందు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆయా కార్పొరేషన్ల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు, బ్యాంకర్లు, సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ ఎస్సీ, బీసీ కార్పొరేషన్ల ద్వారా లబ్ధిదారులను గుర్తించి నియోజకవర్గాల వారీగా జాబితాలను సిద్ధం చేయాలన్నారు. రుణాలు అన్ని మార్చి ముప్పై ఒకటిలోపు గ్రౌండింగ్ అయ్యేందుకు చర్యలు తీసుకోవాలన్నారు.
నెంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేయాలి. ఎలిజిబుల్ బెనిఫిషరీస్ వాళ్ళని ఐడెంటిఫై చేయాలండి. చేయాల్సి ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్లో గ్రూప్లో కూడా జనరిక్ మెడికల్ స్టోర్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. Thirty five units generic medical stores identify చేయాల్సి ఉంటుంది బెనిఫిషరీస్ని. అక్కడ టూ పాయింట్ ఎయిట్ జీరో, అక్కడ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ మీద ఆ, అక్కడ ఒక థర్టీ ఫైవ్తో పాటు ఈడబ్ల్యూఎస్కే కాకుండా బీసీ బీసీస్ కూడా generic medical shops thirty nine units sanction చేశారు. Each unit cost is eight lakhs.